నెక్స్ట్
రైట్ అండి. ఇది ఇలా ఉంటే అందరూ ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకుంటుంటే ఇంకా ప్లేస్ ఒకటి ఫిక్స్ అయినట్లేదండి. డే టు టైం ఫిక్స్ అయినాయి.
అయిందిగా, అయింది అయింది అది కూడా అయింది, అయిపోయింది.
ప్లేస్ కూడా అంటే బీచ్ రోడ్ అంటున్నారు కానీ ఎగ్జాక్ట్గా
ఇన్విటేషన్ ఇన్విటేషన్ కార్డులు ఫిక్స్ అయిపోయినాయి, మెనూ మెనూ ఫిక్స్ అయిపోయింది.
అన్నిటికంటే ఎక్కువగా హోటల్స్ మొత్తం బుక్ చేసుకుంటున్నారు.
నా నా నాకు ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఫోన్ చేసి చెప్పాడు, సార్ మీకు కూడా ఇన్విటేషన్ పంపిస్తున్నాను, మీరు కూడా తప్పనిసరిగా రావాలన్నాడు.
అవునా? వెళ్తున్నారండి.
ఖచ్చితంగా వస్తాను, కానీ ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ నేను ఎక్కను, కొద్దిగా బయట పెట్టండి, నేనైతే బయట నుంచుంటానని చెప్పాను. సరే ఖచ్చితంగా పిలుస్తామని అన్నారు. సరే జరుగుతూ ఉంది. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక కాన్ఫిడెన్స్ అయితే వాళ్ళు బిల్డ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది, అది నూట పది స్థానాలకు తగ్గదు, అది మరలా నూట యాభై ఒక్క స్థానాల పై కూడా రావచ్చు. కాబట్టి మేమే అధికారంలోకి రాబోతున్నాం. మాకు ఉమెన్ ఓట్ బ్యాంక్ క్లియర్గా మాకు పడింది, వెల్ఫేర్ స్కీమ్స్ ఓట్ బ్యాంక్ మాకు వచ్చింది, అట్లాగే ఎస్సీస్ ఓట్ బ్యాంక్ మాకు వచ్చింది, మైనారిటీస్ ఓట్ బ్యాంక్ మాకు వచ్చింది, ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ మాకు వన్ సైడ్ పడింది, రెడ్డీస్ ఓట్ బ్యాంక్ కూడా మాకు క్లియర్గా క్లారిటీగా మాకు ప్రభావవంతంగా పడిపోయింది. ఎలక్షన్ ఇయరింగ్లో మేము తెలుగుదేశం పార్టీ కంటే మేము బాగా చేసుకోగలిగాం, క్యాంపెయిన్ మేము బాగా చేసుకోగలిగాం. అట్లాగే వాళ్ళు పంచినటువంటి డబ్బుల కంటే మేము అత్యధికంగా మేమే డబ్బులు పంచాం. చివరికి లోకేష్ గారు ఉన్న దగ్గర కూడా మేమే డబ్బులు ఎక్కువ పంచాం, పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నప్పుడు మేమే డబ్బులు ఎక్కువ పంచాం, అందరి దగ్గర మేమే ఎక్కువ డబ్బులు పంచాం, మేమే పంచాం.
కర్రలు కత్తులు ఇవన్నీ కూడా కాస్త
మరి కాబట్టి మాకే ఎక్కువ అవకాశం ఉంటుంది, అందుకని మాకే ఎక్కువ ఇది ఛాన్స్ ఉంటుంది అనేది వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే కొన్ని సర్వేలు కొంతమంది వీళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కొంచెం ఎడ్జ్ చూపిస్తున్నారు రోజు రోజులు జరిగే కొన్ని. మరి ఈ ప్రక్రియలో ఇవన్నీ ఎలా ఉంటే వైజాగ్లో ఆల్రెడీ అన్ని రూములు బుక్ అయిపోయినాయి అట.
బుక్ అయిపోయింది
ఏది రేపు ఇప్పుడున్న గవర్నమెంటే మరి వైవి సుబ్బారెడ్డి గారు బొత్స ఇచ్చినట్టుగా రూములన్నీ కావాలి, రేపు మా వాళ్ళు అందరూ వస్తున్నారు, ఏంటి ప్రమాణ స్వీకారానికి అందరూ వస్తారు, కాబట్టి అన్ని రూమ్స్ అన్నీ బుక్ చేసి ఉంచండి అని చెప్పని చెప్పేశారంట.
ప్రమాణ స్వీకారానికి.
మరి డబ్బులు కట్టి బుక్ చేసుకుని ఉంటే బాగుండిద్ది, డబ్బులు కట్టుకొని బుక్ చేస్తే ఉంది రేపు పొద్దున్న నాలుగో తరగతి క్యాన్సిల్ అంటారు, అయిపోయింది. అందుకని అదొక ఇబ్బంది. కానీ మొత్తానికైతే రూమ్స్ బ్లాక్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి వారి ఉత్సాహం, వారి వేగం, వారి ఆలోచన చూస్తుంటే అసలు రిజల్ట్స్ వచ్చేసినట్టుగా, గవర్నమెంట్ ఫామ్ చేసేయటానికి అన్నీ సిద్ధమైనట్టుగా అన్నీ ఆ రకం కనిపిస్తున్నాయి. మరి ఎందుకు ఆ స్థాయి టెంపు క్రియేట్ చేస్తున్నా తెలియదు కానీ బట్ బెట్టింగ్స్ కూడా బెట్టింగ్స్ కూడా ఎందుకనో కొద్ది కొద్దిగా ముందుకు వస్తున్నారు.
అదే అసలు గతంలో ఎప్పుడు నా భూతో నా భవిష్యత్ అంటారండి. అది ముందుకు వస్తున్నారా?
నిన్నటి వరకు బెట్టింగ్ పెట్టేటువంటి వాళ్ళు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు, సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ అంటా ఉన్నారు.
లేరు.
కానీ కానీ ఇప్పుడు కొంచెం ముందుకు వస్తూ ఉంది. కొంచెం వాళ్ళు కూడా బెట్టింగ్స్కి కొంచెం అంటే దాని ఇండికేషన్ ఏంటంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంది.
అంటే మొన్నటిదాకా లేదు. నేను గతంలో మొన్న తెలిసింది కూడా వైసీపీ వైపు బెట్టింగ్ వేయడానికి కూడా ఎవరు రెడీగా లేరు అనేది తెలిసింది.
లేదు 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 ఇప్పుడు కొంచెం ఎందుకనో కొంత వాళ్ళు అడుగులు ముందుకు వేశారు, అడుగులు ముందుకు బొత్స గారు, వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే నేతలు కూడా ఏ ఏ జిల్లాలకు వాళ్ళు వాళ్ళ సర్వేలు చూసుకున్నప్పుడైనా సరే వన్ నాట్ టెన్ మనకు తగ్గం అనేది వాళ్ళు వాళ్ళకి ఇస్తున్న కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది.
అంటే బొత్స గారు చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం.
మరి ఆ నేపథ్యంలో వారు స్ట్రాంగ్గానే చిన్నంగా నేను అనుకోవటం మంత్ ఎండ్కి అయ్యేటప్పటికి ఈ రూపాయి రూపాయి జరిగింది. అంటే ప్రభుత్వం ఎవరిని ఫామ్ చేస్తారనేది ఇప్పటికైతే కొంచెం తక్కువ ఉంది, కానీ ఇంకా ఎలక్షన్ టైంకి వచ్చేటప్పటికి అలా ఫామ్ చేసేస్తారు.
అవును అవును.
శ్రీనివాస్ Srinivas
శ్రీనివాస్ ఉన్నా అండి.
Good evening sir. Sir sir good evening sir.
good evening good evening good evening. మొత్తం ఏంటి రూమ్స్ అన్నీ బుక్ అయిపోయినాయా ఏంటి?
సార్ ఇప్పటికే ఇప్పుడు మీరు ఏదైతే పారామీటర్స్ చెప్పారో అబ్సల్యూట్లీ అదే ఆలోచనతో వైసీపీ నేతలంతా ఉన్నారు సార్. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే విశాఖపట్నం కేంద్రంగా గడిచిన వారం రోజులుగా హాట్ టాపిక్ గా నడుస్తుంది. విశాఖపట్నం కేంద్రంగానే మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, ప్రమాణ స్వీకారం జగన్మోహన్ రెడ్డి చేస్తారని చెప్పి బొత్స సత్యనారాయణ కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళే ముందు ఐప్యాక్ టీంతో చెప్పడం కావచ్చు. దీనికి సంబంధించి దీనిలో భాగంగానే ఇప్పటికే ఏడు ఎనిమిది తొమ్మిది అంటే మూడు రోజుల పాటు విశాఖపట్నం ఉండే స్టార్ హోటల్స్ అన్ని కూడా హోల్డ్ లో పెట్టుకున్నారనేది పూర్తిగా మనకున్న సమాచారం సార్. అంటే చూడ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే క్యాడర్ అంతా కూడా సమాయత్తం కావాలి, చాలా గ్రాండ్ సక్సెస్ గా ప్రమాణ స్వీకారం చేయాలనే ఆలోచనతో అయితే ఉన్నారు. అయితే మీరు చెప్పిన దాంట్లో అంటే వాళ్ళ యొక్క పారామీటర్స్ లో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళలు ఆరు లక్షల మంది మహిళలు పురుషుల కంటే ఓట్లు అధికంగా వేశారు. ఈ ఆరు లక్షల మహిళలు కూడా మా కోసమే వేశారు, వర్షంలో నిలబడి కూడా ఓట్లు వేశారు అనేది నడుస్తా ఉన్నారు నడుపుతా ఉన్నారు. రెండో విషయం, ఏడు విడతలో పోలింగ్ పూర్తయిపోతే ఒకటో తారీఖుతో మా గ్రేస్ మరింత పెరుగుతుంది. కేవలం ఎన్డీఏ సీట్లు మూడు వందలు దాటాలి అంటే ఏపీలో మేము బాగానే ఉన్నాం, మా కూటమి విజయం సాధిస్తుంది అనేదే వాళ్ళు బెట్టింగ్ రాయలతో కానీ వాళ్ళు ఆ నడిపించాలి. కాబట్టి కేంద్రం అలాంటి ప్లాన్ చేసింది. ఒకటో తారీఖు తర్వాత మా స్టెప్ వేరుగా ఉంటది, మాకు వచ్చే రిజల్ట్ వేరుగా ఉంటది అనేది కూడా ఒక నడిపిస్తా ఉన్నారు. అయితే ఇంకొంచెం మనం చూసుకుంటే సార్, ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారుల్ని మ్యానిపులేట్ చేసి అధికారులను కొంచెం హోల్డ్లో పెట్టుకుని ఆహా తర్వాత కూడా వైసీపీ ప్రభుత్వం వస్తుంది అనమాట, మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, బ్యాలెన్స్ గానే ఉండాలని అధికారులు ఏమార్చే ప్రయత్నం ఒకటి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ప్రభుత్వం పోతే కొంచెం ఆ మాత్రం ఈ మాత్రం లిటిగేషన్స్, ఎలిగేషన్స్, కేసులు, ఆదాయానికి మించిన ఆస్తులు ఇలా ఉన్న వాళ్ళంతా సేఫ్ జోన్కి వెళ్ళాలంటే ఎలాగో తెలుగుదేశం జనసేన రానివ్వరు, మిగిలింది బీజేపీ. బీజేపీ వంక తొంగి చూస్తారేమో క్యాడర్ అంతా అని కూడా ఆలోచించి వాళ్ళని కూడా కంట్రోల్లో పెట్టే ఉద్దేశంతో కూడా ఇలాంటివి నడిపిస్తున్నారని కొన్ని వాదనలు అయితే నడుస్తా ఉన్నాయి సార్. ఏదేమైనా సరే రాజకీయ పార్టీలు అన్నాక ఎవరి వెర్షనాలకి ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఉంటది. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలుగా మనం చూసుకుంటే మనం చూసిన మనకి ఊహ వచ్చిన తర్వాత చూసిన ఎలక్షన్స్ కూడా ఎప్పుడూ కూడా ఒక ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ ఎన్నికల ఫార్మేషన్ తర్వాత చీఫ్ సెక్రటరీ హోదాలో గవర్నర్ తీసుకొచ్చి ప్రమాణ స్వీకారం అంతా ప్రోటోకాల్ అధికారులు చేస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు ఈ వైసీపీ కొంత అత్యుత్సాహం ప్రదర్శించి ఇంకా జూన్ నాలుగు అంటే ఈ రోజుకి సుమారు ఒక పన్నెండు రోజుల దాకా వ్యవధి ఉంది. ఈ వ్యవధి ఉండగానే ఈ రోజు నుంచి వాళ్ళు సమాయత్తం అయిపోయి ఆ క్యాడర్ని అలర్ట్ చేసుకుని మీడియా ముందుకు వచ్చి సమావేశాలు పెట్టి అలాగే రూమ్లన్నీ అలర్ట్ చేసుకుని విశాఖపట్నంలో బీచ్ బీచ్ రోడ్లో
బ్యానర్స్ బ్యానర్స్ హోర్డింగ్స్ కట్టారా శ్రీనివాస్?
Sir sir
banners hoardings అన్నీ కడుతున్నారా? తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం అని, జై హో జగన్ అని.
అంటే ఆ సంబరాలకి సిద్ధం కండి, పూలమాలలు తెప్పించండి, ఆ బీచ్ రోడ్ అంతా కూడా, బీచ్ రోడ్ విశాఖపట్నం అంతా కూడా హోరెత్తిపోయేలా రెడీగా ఉండండి, ఇలాంటివి అయితే ఆల్రెడీ నడుపుతున్నారు సార్.
తప్
ఆ ఇన్విటేషన్ కూడా ప్రిపేర్ చేసుకున్నారు. ఆ ఓటింగ్లు అవి కూడా మీరు చెప్పినట్టు నాలుగో తారీఖు నైట్కో రిజల్ట్ తర్వాత పెట్టే అవకాశం అయితే ఉంటుంది సార్. ఇప్పటివరకు వాళ్ళంతా అలర్ట్ చేసుకుని రూమ్స్ కానీ హోర్డింగ్స్ కానీ ఇతరత్ర
ముందే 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 పెడితే బాగుంటుంది కదా, ముందే పెడితే బాగుంటుంది కదా.
ముందే ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోదు సార్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోదు.
ఒకటో తారీఖు తర్వాత పెట్టుకోవచ్చు, ఒకటో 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 తారీఖు తర్వాత పెట్టుకోవచ్చు.
కారణం ఏంటంటే ఆ ఒకటో మనల్ని సర్వేలే రిజల్ట్ మనలాంటి వాళ్ళని ఇవ్వదని చెప్పి అది అసలు ఒకటో తారీఖు తర్వాత ఒకవేళ ఏదైనా పెట్టుకుంటే పెట్టుకుంటారేమో సార్. ప్రజెంట్ అయితే స్తబ్దతగానే ఉంది. కానీ ఇంటర్నల్ గా మాత్రం చాలా గ్రాండ్ లెవెల్లో అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర శభాష్ అనిపించుకునే లాగే ఈ నాయకులందరూ కూడా పనులన్నీ వేగవంతం చేస్తా ఉన్నారు. ఆ ప్రధానమైన అంశం ఈ రోజు చర్చలో మనం మాట్లాడుకున్న ప్రధానమైన అంశం ఏంటంటే విశాఖపట్నంలో ఉన్న హోటల్స్ అన్ని కూడా వాళ్ళ హోల్డ్లో పెట్టుకున్నారు. ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో మూడు రోజులు కూడా ఇక్కడ క్యాడర్ వచ్చి ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ ఖుషీగా సంబరాలు పాల్గొనడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా స్థానిక నాయకులందరికీ నాయకులందరికీ కూడా ఇచ్చిన పరిస్థితి. వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటంటే సర్వేలకు అందని రిజల్ట్ మాకు వస్తుంది. ఇప్పుడు ఐదు వందలు వెయ్యి రెండు వేలు మెజార్టీతో మా మా అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. ఇప్పుడు సర్వే సంస్థలు అయితే ఐదు వేలు పదివేలు పదిహేను వేలు మెజార్టీలు వస్తే వాళ్ళకి వాళ్ళకి రిజల్ట్ కనిపిస్తుంది, వాళ్ళు తీసిన శాంపిల్స్ ఎన్ని తీస్తారు. కాబట్టి మేము గెలిచే సీట్లు ప్రతి చోట ఐదు వందలు వెయ్యి రెండు వేలు అలా అలా లోయెస్ట్ మార్జిన్ లో కొట్టుకొచ్చేస్తాం అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ లో ఉన్నారు. అదే కాన్ఫిడెన్స్ తో టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే మెజార్టీతో మేము కూడా గెలుస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కానీ వాళ్ళు ఎక్కడ అత్యుత్సాహం ప్రదర్శించడం కానీ చంద్రబాబు నాయుడు మీడియా ముందుకు వచ్చి
సరే, కానీ కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడా, తెలుగుదేశం పార్టీ నేతలు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎవరు కూడా మేము గెలుస్తాము గెలుస్తున్నామని బలంగా చెప్పలే చెప్పట్లా.
ఎక్కడ పవన్ కళ్యాణ్ కానీ
కానీ మొత్తానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు మాత్రం ఎవరు కొట్టినా బల్ల గుద్ది చెబుతున్నామని చెప్పిన బల్ల గుద్ది మరీ చెబుతున్నారు మేమే గెలుస్తున్నామని. మరి అటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. సరే, ఏదన్నా కానీ ఇప్పుడు నాలుగో తారీఖు కనుక వైసీపీ గెలిస్తే ఆ రూమ్లు అనేవి అలాగే ఉంటాయి. నాలుగో తారీఖు కనుక వైసీపీ ఓడిపోతే గబుక్కున ఆ రూమ్లో ఉన్న వాళ్ళు కూడా ఖాళీ చేయమంటారా ఏందైతే ఎమ్మటే హోటల్స్ వాళ్ళు?
ఓడిపోతే ఇంకేం ఉండదు సార్. గెలిస్తే కనుక ఆ ఉన్న రూములు కూడా ఎవరైతే విజిటర్స్ వస్తారో పర్యాటకులు వస్తారో ఆ రూములు కూడా అలాట్ చేసామని చెప్పే అవకాశం అయితే ఉంటుంది సార్.
నేనంటాను ఓడిపోతే ఓడిపోతే
ఫుల్గా ఫుల్లీ లోడెడ్ తీసుకుంటారు. ఓడిపో ఓడిపోతే అసలు పెట్టి బేడ దుకాణం అని సర్దేసుకుని ఏడు ఎనిమిది తొమ్మిది కాదు సార్, నాలుగో తారీఖు సాయంత్రం నుంచే ఎవరో విశాఖపట్నంలో కనబడే పరిస్థితి ఉండదు సార్. కారణం ఏంటంటే వాళ్ళకి కూడా క్లారిటీ వచ్చేస్తుంది.
అంటే జనరల్గా ఉత్తర ఉత్తరాంధ్ర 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 ప్రజానీకం, ఉత్తరాంధ్ర వ్యాపారస్తులు చాలా తెలివికల వాళ్ళు కదా.
ఇక్కడ కానీ ఉంటే ఈ
నాలుగో తారీఖు రిజల్ట్ అటు ఇటు అయితే వెంటనే వద్దుద్దండి, ముందు మాకేమైనా ఇబ్బంది అయితే మీరు ఖాళీ చేసి వెళ్ళండి అంటారా? ఏంది ఖాళీ చేయిస్తారా ఏంది?
సరే, నేను ఉత్తరాంధ్ర అన్నాను కదా, నీకు వినపడదలే.
ఆ, సార్.
సరే శ్రీనివాస్, రైట్.
ముఖ్యంగా అండి దాంతోపాటుగా పదిహేను వేల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉండడం, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ప్రెజర్ వస్తుంది ఖచ్చితంగా. ఈ గ్యాప్లో అవన్నీ రిలీజ్ చేయాలి. రెండోది నాలుగో తేదీ మధ్యాహ్నంకి రిజల్ట్ ఒక మాదిరిగా ఆ లెక్కల్లో తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత గవర్నర్, సిఎస్, డీజీపీ కలిసి డేట్ అయినా లేదంటే అది పార్టీ నిర్ణయం తీసుకున్నా డేట్ అయినా టైం అయినా ప్లేస్ అయినా ఏదైనా సరే వీళ్ళ ఆధ్వర్య వీళ్ళతో చెప్పిస్తారు. కానీ దీని అన్నిటికీ భిన్నంగా జరుగుతుంది. అసలు నా భూతో నా భవిష్యత్.
అంటే వెరైటీ ఏదైనా స్పెషల్, అదే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న స్పెషల్. జనరల్గా పార్టీ నిర్మాణం కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. బీఆర్ఎస్ పార్టీకి ఎలా అయితే పార్టీ గ్రౌండ్ లెవెల్ నిర్మాణం జరగలేదు మొన్నటి వరకు, ఇప్పుడు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి సెంట్రిక్గానే ఆ పార్టీ నిర్మాణం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అలా ఉండదు, కింద కేడర్తో నిర్మాణం జరిగినటువంటి పార్టీ అది. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి అది లేదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక ఆయన ఆయన చుట్టూతా ఆయన కింద ఏదైతే ఆ లైనే ఉంటుంది. అందుకని ఇప్పుడు ఆయన ఏది చెబితే అదే. అందుకని మొత్తానికి ఆయన ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయటం కోసం పార్టీకి సంబంధించినటువంటి ఆ స్ట్రక్చర్ని ఎక్కడ మళ్ళీ వాళ్ళు ఆందోళన పడకుండా ఉండటం కోసం నూట యాభై ఒక్క స్థానాల కంటే ఎక్కువ మెజారిటీతో గెలుస్తున్నాము అని చెప్పి బల్లగుద్ది ఆయన వెళ్ళిపోయాడు ఆయన పార్టీకి ఆయన లండను. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఇప్పుడు దాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నంలో ఎవరికి వాళ్ళు పాపం వాళ్ళ స్థాయిలో వాళ్ళు మోత మోగిస్తూ ఉన్నారు. కానీ అది ఇప్పుడిప్పుడే కొంచెం సౌండ్ వస్తుంది. ఇప్పుడు వరకు అసలు ఏమీ లేదు అయిపోయింది అనుకున్నటువంటి వాళ్ళు కొంచెం బెటర్గానే ఉన్నారు, కొంచెము కొంచెం ఉన్నారు ఉన్నారు వస్తూ ఉన్నారు.
ఉండాలి, సౌండ్ కూడా ఉండాలి. కానీ.